Mithuna rashi. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో అనుకూలంగా ఉంది. అలాగే ఒక శుభవార్త అనేటువంటిది వీరికి, వీరి కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. వీరికి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ మాసంలో పూర్తయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఎవరికైనా ఏదైనా ఒడిదొడుకులు అనేటువంటివి ఏర్పడినా భయపడాల్సిన అవసరం లేదు. అది మళ్ళీ మీకు అనుకూలంగానే మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. కొంచెం కోపము, ఆవేశము అనేవి తగ్గించుకోవటం చాలా చాలా మంచిది. అలాగే వీరి తండ్రి విషయంలో కొంచెం ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వైద్యుడిని సంప్రదించటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా శివుడికి అభిషేకము అనేది చేయటము, అలాగే అమ్మవారిని ఆరాధించటము, గణపతిని ఆరాధించటము, మరి ఇవి తప్పనిసరి. గణపతిని ప్రతిరోజు కూడా ఆరాధిస్తూ ఉండడము, అలాగే అరటి చెట్టు దగ్గర దీపారాధన అనేది గురువారం నాడు చేసి కొన్ని శనగలు నైవేద్యం పెట్టి ఆ శనగలను కొంతమందికి ప్రసాదంగా వితరణ చేయడం వలన ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా, మానసికంగా కూడా వీరికి అభివృద్ధి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది.